Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఎనిమిది శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత తదియ తిథి వచ్చింది. ఆరుద్ర నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంది. శనివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం కలహాలను సృష్టిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఎదుటి వాళ్ళతో గొడవలు అయ్యే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక అల్లం ముక్క తీసుకుని దాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. అప్పుడు ముద్గర యోగం ఉన్నప్పటికీ ఎలాంటి గొడవలు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు పన్నెండు రాశుల వాళ్ళకే అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని, ఉద్యోగాలు చేసుకోవాలని విదేశీ ప్రయత్నాలు చేస్తే అవి విజయవంతమయ్యే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి ఆరుద్ర నక్షత్ర బలాన్ని బట్టి కోర్టు పరమైన వ్యవహారాలు నిర్వహించడానికి ఈరోజు అనుకూలమైన రోజు. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకోవటానికి అనుకూలం. శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలకు, బిజినెస్లో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ముఖ్యమైన పని మీద పోలీస్ స్టేషన్లకు వెళ్ళటానికి ఆరుద్ర నక్షత్రం మంచిది. తగాదాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, సెటిల్మెంట్లు చేసుకోవటానికి ఇలాంటి వాటికి ఆరుద్ర నక్షత్రం చాలా మంచిది. ఒక్కొక్కసారి సీక్రెట్గా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఆ సీక్రెట్ పనులు చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్రం మంచిది. ఆరుద్ర నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో కొత్త కొత్త వస్తువులు సేకరించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేయటం, కొత్త వస్తువులు సేకరణ చేయటం ద్వారా మేషరాశి వాళ్ళు ఈరోజు మానసికంగా ఉల్లాసాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని పొందుతూ ఉంటారు. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అజీర్ణ వ్యాధి వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి సరైన ఆహారాన్ని స్వీకరించడం అవసరం. వేళకు ఆహారం తీసుకోవాలి, సరైన సమయానికి నిద్రించాలి. వృధా ప్రయాణాలు కనిపిస్తున్నాయి. సాధ్యమైనంత వరకు అనవసరమైన ప్రయాణాలని పక్కన పెట్టేసేయండి. ముఖ్యమైన ప్రయాణం అయితేనే ఈరోజు వృషభ రాశి వాళ్ళు చేయటం మంచిది. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారికి ఆరోగ్య సమస్యలు ఉండటం వల్ల కొద్దిగా చింత ఏర్పడుతూ ఉంటుంది. ఆ చింతను అధిగమించే ప్రయత్నం చేయాలి. అంతిమంగా తల్లిగారి ఆరోగ్య సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఆ పరిష్కార మార్గం వల్ల మానసికంగా ప్రశాంతతను పొందుతూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలిగే సూచనలు ఉన్నాయి. పితృదేవతల కటాక్షం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావటం వల్ల మానసికంగా ఉత్సాహాన్ని పొందుతూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకునే సూచనలు ఉన్నాయి. అలాగే గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యవహారాల్లో ఈరోజు బాగా లాభాలు కనిపిస్తున్నాయి. ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నాలు చేసినా, ఇల్లు మారాలని ప్రయత్నాలు చేసినా, ఇంటికి ఏమైనా మార్పులు చేయాలని ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా సింహరాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా విజయవంతమవుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహము, గురువుల విశేషమైన అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది, విశేషమైన లాభం చేకూరుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు విద్యార్థి పరంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే విద్యార్థులకి కొద్దిగా వ్యతిరేక ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఎంత కష్టపడ్డా సరే అభివృద్ధి పరంగా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటప్పుడు విద్యార్థులు ఓం ఐం నమః అని మనస్సులో స్మరించుకుంటూ ముందడుగు వేసినట్లయితే తులారాశి విద్యార్థులు ఆ అభివృద్ధి పరమైనటువంటి ఆటంకాలన్నీ అధిగమించవచ్చు. విద్యారంగంలో ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ప్రధానంగా వ్యాపార పరంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వాహన ప్రమాదాలు త్రుటిలో తప్పిపోతూ ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాలి. వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకోవటం, దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణాలు చేయటం ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అధికారుల మన్ననలు పొందగలుగుతారు. ఉద్యోగ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చోర భయం కనిపిస్తోంది. వ్యయంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాటిని పోగొట్టుకునే అవకాశం కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి మీనరాశి.
మీనరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా కొద్దిపాటి విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ అంతిమంగా విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. చెవిపోటు సమస్య ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి కాబట్టి చెవికి సంబంధించి ఆరోగ్యపరంగా మీనరాశి వాళ్ళు ఈరోజు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శనివారం కాబట్టి ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః ఈ రెండు నామాలు ఇరవై ఒక్కసార్లు చొప్పున చదువుకొని పని మీద వెళ్ళండి. ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః ఇవి చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలు ఏర్పడతాయి, చక్కటి కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము, స్టీలు సామాన్లు, మినుముల వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలం. అలాగే ఇటుక, కలప, మిషనరీ సామాగ్రి వ్యాపారాలు ప్రారంభించడానికి శనిహోర అనుకూలిస్తుంది. అలాగే పాత ఇనుము వ్యాపారానికి శనిహోర చాలా మంచిది. శనిహోరలో ప్రారంభిస్తే బాగా విజయవంతం అవుతుంది. భూమి వ్యవహారాలకు అనుకూలం. భూములు కొనటం, అమ్మటం ఇలాంటివి కూడా శనిహోరలో చేసుకుంటే మంచిది. సేవకులను నియమించుకోవటానికి, మీరు ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి కూడా శనిహోర చాలా మంచిది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.